నాణ్యమైన ఇత్తడి పాత్రలు కొనాలి అనుకుంటున్నారా? ఇంట్లో అలంకరణకు ఇత్తడి యాంటిక్విటీ వస్తువులు కావాలా? ఓంకార నాదం వినిపించే గుడి గంటలు, 4 ఊర్లకు వినబడే చర్చ్ గంటలు కావాలా? అయితే మీరు ఆ ఊరు వెళ్లాల్సిందే. ఏంటి, ఎవరైనా ఏదైనా కావాలంటే మాల్స్, షాప్స్ చెప్తారు. కానీ ఇక్కడ ఊరు గురించి మాట్లాడుతున్నామేంటి అనుకుంటున్నారా? అదే మరి ఆ ఊరి స్పెషల్. సాధారణ గ్రామం అయినా అక్కడి నుంచి విదేశాలకు వస్తువులు ఎగుమతి అవుతాయి. ఇంతకీ అంత ప్రత్యేకతలున్న ఊరు ఎక్కడుంది, దాని పేరేంటి, ఇప్పుడు చూద్దాం. తూర్పుగోదావరి జిల్లా పెరవలి మండలం అజ్జరం గ్రామం ఇత్తడి వస్తువులకు ఎంతో ఫేమస్. అక్కడ ఎక్కడ చూసినా ఇత్తడి వస్తువులే మనకు దర్శనమిస్తాయి. గ్రామంలోని ఏ గడపలో చూసినా ఇత్తడి వస్తువుల తయారీలో స్థానికులు నిమగ్నమై ఉంటారు. అజ్జరం గ్రామం సుమారు 4000 మంది పైచిలుకు జనాభా కలిగిన ఓ గ్రామం. ఇక్కడ సుమారు 90% వరకు జనాభా తమ కుల వృత్తులతో సంబంధం లేకుండా ఇత్తడి వస్తువులు తయారీపైనే ఆధారపడి జీవిస్తూ ఉంటారు. వీరు గత 3 తరాలుగా ఇత్తడి వస్తువుల తయారీపైనే ఆధారపడి జీవనోపాధి పొందుతున్నారు. ఇక్కడ కళాకారులు గతంలో పెద్ద ఎత్తున ఇత్తడి వస్తువులను తయారు చేసేవారు. అయితే ప్రస్తుతం ఫ్యాక్టరీలలో తయారైన ఇత్తడి వస్తువులు ఇబ్బడి ముబ్బడిగా మార్కెట్లో అందుబాటులో ఉండటంతో దీనిపై ఆధారపడి జీవిస్తున్న చేతి వృత్తుల వారికి ఆదరణ కాస్త తగ్గింది. రాగి, జింక్ మిశ్రమంతో ఇత్తడి వస్తువులు తయారు చేస్తారు. ఇత్తడి పాత్రలను ఉపయోగించడం వల్ల చాలా ఆరోగ్య ప్రయోజనాలు చేకూరుతాయి. జీర్ణక్రియను మెరుగుపరచడం, రోగనిరోధక శక్తిని పెంచేందుకు ఇత్తడి పాత్ర దోహదపడుతుంది. శరీర ఆరోగ్యానికి ఇత్తడి పాత్రల వాడకం మంచిదని ఆయుర్వేదం కూడా సూచిస్తోంది. ఈ ప్రయోజనాలు తెలిసిన వారు, హస్తకళలపై మక్కువ కలిగిన వారు మాత్రం అజ్జరంలో తయారయ్యే ఇత్తడి వస్తువులకే జై కొడుతున్నారు. ఇక్కడ గృహోపకరణాలుగా ఉపయోగించే బిందెలు, కాగులు, కళాయి గిన్నెలు, గుండిగలు, పళ్ళాలు కూడా తయారు చేస్తారు. అలాగే దేవాలయాలకు సంబంధించిన ఇత్తడితో తయారు చేయబడిన మకర తోరణాలు, కలశాలు, ధ్వజస్తంభ తొడుగులు, పంచలోహ విగ్రహాలు ఇత్తడితో తయారు చేస్తారు. ఇలా తయారు చేసిన వస్తువులను మార్కెట్లో షాపులకు విక్రయిస్తారు. ఇక ఇక్కడ తయారైన వస్తువులకు బయట మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. కేజీ వస్తువు ధర 600 నుంచి 900 రూపాయల వరకు క్వాలిటీని బట్టి తయారు చేస్తున్నారు. రాష్ట్రం నలుమూలలకే కాకుండా దేశంలో వివిధ రాష్ట్రాలకు అలాగే వివిధ దేశాలకు సైతం ఎక్స్పోర్ట్ అవ్వటంతో ప్రపంచవ్యాప్తంగా ఇత్తడి వస్తువులకు అజ్జరం గ్రామం ఫేమస్ అయింది. కొంతమంది బడాబాబులు విదేశాల నుంచి వాట్సాప్ కాల్ చేసి మరీ వారికి కావాల్సిన వస్తువులు ఇక్కడ తయారు చేయించుకుంటున్నారు. అలా తయారు చేసిన వస్తువులను కార్గో విమాన సర్వీసుల ద్వారా విదేశాలకు ఎగుమతి చేస్తున్నారు.
క్వాలిటీ విషయంలో రాజీ పడకుండా అడిగిన వస్తువులు తయారు చేసి ఇవ్వటం ఇక్కడి వారి నైపుణ్యత. అందుకే ఇత్తడి వస్తువులు కొనాలంటే అజ్జరం వెళ్లాలంతే అనేటట్టుగా ఇక్కడి ఇత్తడి వస్తువులు తయారీ వారి వృత్తికి గుర్తింపు తెచ్చింది.